నమస్తే, welcome to plus TV. సకలం సమ్మేళనం. మరి ఇప్పుడున్న లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోయింది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక జబ్బుల బారిన పడుతూనే ఉన్నారు. సో అన్నిటికీ కాకపోయినా కొన్నిటికి మన లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే మనం అత్యద్భుతంగా జీవించవచ్చు. ప్రతిదానికి సర్జరీ వరకు లేదంటే పూర్తిగా మెడికేషన్ వరకు వెళ్ళక్కర్లేకుండా. రైట్, మరి ఈ రోజు మనం లైఫ్ స్టైల్ కి సంబంధించి అదేవిధంగా ఆ, మనం ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే హెల్దీగా జీవించవచ్చు, ఇలాంటి అన్నిటికీ సంబంధించి మనకి సలహా ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ దత్తారాం గారు, senior surgical gastroenterologist, laparoscopic surgeon.
ఇదే
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వైద్య వృత్తికి సంబంధించి చాలా బెస్ట్ అవార్డ్స్ అందుకున్నారు. అందరికీ కూడా చాలా మైన్యూట్ ఉన్న ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చక్కగా సలహాలు ఇచ్చి భయపడకుండా పేషెంట్స్ ని చాలా కేర్ఫుల్ గా చూసుకుంటారు. టాప్ మోస్ట్ రేటింగ్ లో కూడా ఉన్నారు. మరి వారిని అడిగి ఇవాళ మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి మహాలక్ష్మి గారు.
సో మనకి అంటే కంట్రీని బట్టి మనకి ఫుడ్స్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి చాలా మంది ఇప్పుడు మనం అడాప్ట్ చేసుకుంటున్నాం అంతా అక్కడ ఉన్న ఫుడ్ ఇదంతా.
ఉమ్. ఉమ్, ఉమ్, అవునవును.
సో వీళ్ళందరూ చాలా అరగంట గంట అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇవే తింటున్నారు, వాళ్ళు ఏమైనా అన్నం తింటున్నారా, అయినా వాళ్ళు ఎంత సన్నగా ఉన్నారు, మనకి మాత్రం ఎందుకు ప్రాబ్లం అంటే ఎందుకు అలా నిజంగానే?
ఆ, ఆ, అది అది చెప్తాను ఏంటంటే బాడీ సైజు మన బాడీ వెయిట్ అనేది ఒక్క ఒక్క ఫ్యాక్టర్ మీద డిపెండ్ కాదు.
Okay,
But genetics, strong genetics. If you go to some parts of India, you can see people are very tall, tall and lean.
అవును
Okay, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే genetically they are very this thing. మనం సౌత్కి వస్తే కొంచెం average height is less, skin texture is different.
అవును
So అక్కడ ఇక్కడ చా- ఇండియాలోనే తేడా. If you go to different part in Telangana itself, will find different. So that is a diversity what we see. This thing, food also is like that. అది వాళ్ళు వాళ్ళు తిన్నారు అట్లా అంటే మా వాళ్ళ different diet.
<laughs>
For example, if నేను లక్ష లక్షద్వీప్లో కొంచెం చూశాను, I was working there. అక్కడ చాలా మంది సాల్ట్ ఉన్న ఫుడ్ ఎక్కువ ఉంటుంది. చాలా మంది హైపర్ టెన్సివ్స్ ఉన్నారు. వాళ్ళు యావరేజ్ బీపీనే ఎక్కువ ఉంటుంది.
ఓ
మనం ఉన్న ఏరియాకి మన ఫుడ్ మనకి సూట్ అవుతుంది. సో అదేంటంటే వాళ్ళు తిన్నారు వాళ్ళు ఉంటారంటే వాళ్ళకి జెనెటిక్లీ they are different, మనం జెనెటిక్లీ డిఫరెంట్ అది.
అవును
సో మనకి ఇప్పుడు ఏంటంటే definitely as a doctor I don't recommend westernized diet. మన ఇండియన్ డైట్ రికమెండ్ చేస్తాను. So always balance diet, balance diet rich in carbohydrates తక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకోవాలి.
okay
ప్రోటీన్ కాంపోనెంట్ ఎక్కువ ఉండాలి, ఫ్యాట్ కాంపోనెంట్ తక్కువ ఉండాలి, అన్ని తీసుకోవాలి మనం. ప్రోటీన్స్ ఎక్కువ తీసుకొని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఎప్పుడు తీసుకోకూడదు.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ కార్బో కార్బోహైడ్రేట్స్ అంటే ఈజీగా అబ్జార్ప్షన్ అయ్యే carbohydrates, for example glucose, sucrose ఇట్లాంటివి. Digestion is very simple. So దాని వల్ల కాకుండా take a complex carbohydrates in the form of vegetables, fruits and green leafy vegetables. You have to balance your diet in such a way that you have all the components.
Okay, మీరు అన్నట్టుకంటే BMI మనకి ఒక ఫార్టీ వరకు ఉంటుంది, ఎక్సెస్ obesity అని అన్నారు. ఎలాంటి సందర్భాల్లో మనం సర్జికల్ వరకు వెళ్ళాల్సి ఉంటుంది? ఎందుకంటే కొంతమంది చాలా లావుగా ఉన్న వాళ్ళ లైఫ్ ట్రాన్సిషన్ అనేది చూపిస్తూ ఉంటారు. నేను ఇన్ని ఈ వన్ ఇయర్ లో నేను నేను తీసుకునే డైట్, ఫిజికల్ దీని వల్ల నేను ఇంత నుంచి ఇంత వరకు నేను చేంజ్ అయ్యాను అని చూపిస్తూ ఉంటారు. బట్ ఆ ఫిజికల్ Transformation ఇది కాకుండా ఎప్పుడు ఖచ్చితంగా అది సర్జికల్ దీనికి వెళ్తేనే వాళ్ళది తగ్గుతుంది అనుకునేది ఎక్కడ ఉంటుంది?
Transformation. Yeah yeah సో ఈ వెయిట్ అనేది when as as I told you B M I more than twenty three అవ్వంగానే usually over weight అని చెప్తాం కదా.
yes.
ఓవర్ వెయిట్ వాళ్ళకి కూడా కొన్ని ఇష్యూస్ ఉంటాయి definitely. For example, if you see their profile, lipid profile చూసినా, వాళ్ళకి షుగర్ చెక్ చేసినా ప్రీ డయాబెటిక్స్ ఉంటారు కొంతమంది, especially when they are nearing thirty or twenty seven twenty eight ఉంది. యాక్చువల్లీ ఇండియన్ పాపులేషన్లో ట్వంటీ సెవెన్ అవ్వంగానే, BMI ట్వంటీ ఫైవ్ అవ్వంగానే వాళ్ళకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి. సో మోర్ దెన్ థర్టీ చూస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ అని తీసుకున్నా కూడా more than thirty will lead to lot of other problems like diabetes. Main thing is diabetes. స్థూలకాయం ఉంటే ఫస్ట్ నాకు చాలా మందికి చూసే డయాబెటీస్, దాని తర్వాత హైపర్ టెన్షన్, బీపీ అనేది వచ్చేస్తుంది.
ఓకే.
Third thing is sleep apnea, గురక వస్తుంది కదా, చాలా మంది గురక పెడితే బాగా పడుకున్నారా అని కదా, ఇది అన్హెల్దీ వే ఆఫ్ స్లీపింగ్. గురక వస్తుందంటే యాక్చువల్లీ ప్రాబ్లమే అది. మోకాళ్ళ నొప్పులు, ఫ్యాటీ లివర్ అంటాం, అదొకటి, increase risk of cancers. So చాలా ఒక సిండ్రోమే చూస్తుంటాం. ఇంకా పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవరియన్ డిసీజ్ అని, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్, సో ఇవన్నీ వస్తాయి more than thirty. So usually మనం ఏం చేస్తామంటే ఇప్పుడు స్టాండర్డ్స్ యూజువల్లీ మన పేషెంట్ హై బిఎంఐతో వచ్చినప్పుడు ఇది డసంట్ కాజ్ ఇమీడియట్ ప్రాబ్లమ్. అరే షుగర్ మాత్ర వేసుకుంటూ పోతున్నదే ఉంటుంది వాళ్ళకి. ఆ గొరక they don't పట్టించుకోరు, ఎందుకంటే it's not pain ఉండదు కదా దాంట్లో, there is doesn't hurting thing ఏం లేదు దాంట్లో.
అవును.
సో వాళ్ళు ఏం చేస్తారంటే usually they they either some of them adopt some physical activity and many of them neglect the B M I ఎక్కువ ఉన్నప్పుడు ఆ ప్రివెంటివ్ మెజర్స్ ఏం తీసుకోరు. So lot of them don't come to the doctor also. So B M I ఎక్కువ మోర్ దెన్ థర్టీ ఉంటే we always recommend surgery. Especially thirty కన్నా ఎక్కువ ఉండి diseases associated with with obesity. For example thirty plus thirty ఉండి డయాబెటీస్ ఉంది అనుకోండి, diabetes, hypertension, any associated disease, or B M I ఒక్కటే మోర్ దెన్ థర్టీ ఫైవ్, ఏ జబ్బులు లేకున్నా BMI ఎక్కువ ఉంటే డెఫినెట్లీ సర్జరీకి వెళ్ళాలి.
ఓకే.
దేనికి అంటే యూజువలీ అదర్ మెజర్స్తో వాళ్ళకి అంత వెయిట్ లాస్ ఉండదు. అంత వెయిట్ లాస్ వాళ్ళు suppose a person is so determined, he do lifestyle బాగా పాటించి ఎక్సర్సైజ్ చేసి తగ్గుతారు. చాలా మంది చూసారు, ఎంతో మీరు చెప్పినట్టు బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చాలా మంది చూస్తుంటారు, వాళ్ళు తగ్గుతారు. కానీ ఏంటంటే వెయిట్ రీగైన్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు they don't maintain their lifestyle, they don't maintain the diet, within no time They will regain the weight because everybody has set point.
Yes yes.
Hypothalamus లో అందరికీ సెట్ పాయింట్ ఉంటుంది, ఈ ఈ మనిషికి ఈ వెయిట్ అని చెప్పేసి. The body by some other means it tries to come back to the door. So అలాంటి వాళ్ళకి more than B M I more than thirty five with associated problems or more than sorry more than thirty with associated problems or more than thirty five without associated problems ఉన్న వారికి సర్జరీ అని చాలా రికమెండ్ చేస్తాం.
ఓకే, సో మనకి సర్జరీ కూడా ఏ రకమైన ప్రాసెస్ లో ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది?
సో బే దీన్నే మనం బేరియాట్రిక్ సర్జరీ అని చెప్తామమ్మా.
Okay
Bariatric surgery basically it is two ways ఉంటుంది. లాప్రోస్కోపీ ద్వారా చేస్తాం సర్జరీని.
Okay.
సో రెండు రకాలమైన రకాల సర్జరీస్ ఉంటాయి. ఒకటి రెస్ట్రిక్షన్, ఇంకోటి మాల్ అబ్జార్ప్షన్.
Hmm. ఓకే
సో ఏంటి రెస్ట్రిక్, ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని అంటే, స్టమక్ అనేది కెపాసిటీ తగ్గించేస్తాం. నార్మల్లీ స్టమక్ అనేది accommodative organ.
Okay
For example, మనం తినంగానే స్టమక్ ఎక్స్పాండ్ అవుతుంది. సో దాన్ని స్టమక్ ని రెస్ట్రిక్ట్ చేస్తాం ఎక్స్పాన్షన్.
Okay.
ఎట్లా అంటే either you remove part of the stomach or you convert the stomach, అంటే స్టమక్ ఒక చిన్న పౌచ్ లాగా చేస్తాం.
Hmm. ఓకే ఓకే
మాల్ అబ్జార్ప్షన్ అంటే నార్మల్లీ ఇంటెస్ట్ మా అబ్జార్ప్టింగ్ అబ్జార్ప్షన్ అంటే తిన్న ఆహారాన్ని జీర్ణించడం, స్మాల్ ఇంటెస్టైన్ చిన్న పేగు పని. సో స్మాల్ ఇంటెస్టైన్ దాదాపు మాకు మనకు సిక్స్ మీటర్స్ అంత ఉంటుంది. దాన్ని ఆ మొత్తం సిక్స్ మీటర్స్ అబ్జార్బ్ చేయకుండా దాన్ని ఆ సెగ్మెంట్ ని తగ్గించేస్తాం అనమాట. మాల్ అబ్జార్ప్షన్ అంటే దో ఇంటెస్టైనల్ ఫుడ్ ఉన్నా కూడా అబ్జార్బ్ కాదనమాట. సో ఇవి రెండు different combination, either purely restrictive procedure అంటే స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అంటాం.
Hmm.
స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అంటే స్టమక్ దాదాపు మనం దాని capacity two point five litres దాకా ఉంటుంది. దాన్ని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా తగ్గించడం, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాన్ని తగ్గించడం, దాన్ని స్టేప్లర్స్ ద్వారా చేస్తాం అనమాట.
ఓకే
సో తిన్న ఫుడ్ తగ్గిపోతుంది.
Hmm.
ఇంకోటి ఏంటంటే స్టమక్ లో ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది.
Okay.
ఆ హార్మోన్ కూడా స్టమక్ తీసినప్పుడు అది ఆ, ఆ హార్మోన్ ప్రొడక్షన్ కూడా ఉండదు. సో అప్పుడు ఆకలి అనేది తగ్గిపోతుంది అనమాట.
ఓకే ఓకే
సో ఇదొక స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ. బైపాస్ ఉంటుంది, bypass, Roux en Y bypass, mini gastric bypass అని. సో ఆ స్టమక్ ని చిన్న పౌచ్, రూ ఎన్ why bypass అయితే ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కెపాసిటీ చిన్న పౌచ్ ఉంటుంది. దాని దాన్ని ఇంటెస్టైన్ బై దాంతో పాటు ఇంటెస్టైన్ బైపాస్ చేస్తాం. సో అప్పుడు ఏమవుతుందంటే తిన్న ఫుడ్ మొద రెస్ట్రిక్ట్ అయిపోతుంది. You cannot eat gulp food. గబగబా కూర్చొని కెనాట్ have some.
కానీ అది అంటే మీరు అలా చేయడం వల్ల మనకి బాడీకి సరిపడా ఫుడ్ మన ఇంటేక్ లేనప్పుడు అది ఎనర్జీ కింద కన్వర్ట్ అయ్యేది, ఇదయ్యి మనిషి నీరసపడడం లాంటిది ఏమి ఉండదంటారా?
అంటే yeah, of course, yeah, very good question.
Ah.
అట్లేం ఉండదు. So you will not completely make the person not eat anything, will be able to eat. So వాళ్ళు తినగలుగుతారు. మనకు కావాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు somebody who's of thirty five, forty, fifty B M I, weight తగ్గాలంటే there is no other way can lose weight. అక్కడ రిస్క్ బెనిఫిట్ చూడాలి. సో సర్జరీ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, of course, the food amount of food he's eating, it will come down. So hormonal changes కూడా అవుతాయి బాడీలో.
ఓకే
సో అదే కాకుండా amount of food what he's eating is less of that is absorbed. So దీనివల్ల వాళ్ళకి they are not completely వాళ్ళు ఫుడ్ తినకుండా ఉండరు. Will be eating food, but not in like before.
నీకు ఫుడ్ డెఫినెట్లీ క్వాంటిటీ తగ్గుతుంది. అదే కాకుండా ఫ్రీక్ వాళ్ళకి ఎక్కువ డయట్ రికమెండేషన్స్ సర్జరీ తర్వాత we have a dietitian.
Hmm.
So we counsel them before surgery and after surgery. We have follow up with patient. So we take care of the nutrition.
Okay.
Supplements కూడా తీసుకోవాల్సి వస్తుంది. సో they cannot, ఇప్పుడు మీరు బంతి భోజనం కూర్చొని గబగబగా తిని మొదటిలాగా అంటే అది ఫెయిల్ అవుతుంది ఆపరేషన్. మీరు ఆపరేషన్ దేనికి చేయించుకుంటున్నారు? సో ఫస్ట్ వెయిట్ తగ్గాలి. Second thing is comorbid remission.
అవును.
Comorbid remission అంటే షుగర్ తగ్గాలి. ఇప్పుడు చూస్తే చాలా మందికి బైపాస్, స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ తర్వాత ఒకసారి వెయిట్ లాస్, షుగర్ మొత్తం మాయ- ఆ, మాయమైపోతుంది. మాయమైపోతుంది అంటే వెయిట్ లాస్ అయితేనే చెప్పాను, ఇంతకుముందు చెప్పాను కదా, వెయిట్ ఎక్కువ ఉంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని. ఇన్సులిన్ పనిచేయదు. కొవ్వు తగ్గిపోతే ఆటోమేటిక్లీ ఇన్సులిన్ ఇన్సులిన్ అనేది బాగా పనిచేస్తుంది బాడీలో.
ఓకే
సో షుగర్ ఉన్న వాళ్ళకి మొత్తం almost you can stop all medications. Insulin అవసరం ఉండదు, తర్వాత మెడిసిన్స్ అవసరం ఉండదు. టాబ్లెట్స్ కూడా చాలా వరకు తగ్గించేస్తాం. షుగర్స్ కొంతమందికి డౌన్ అయిపోతాయి, హైపోగ్లైసిమియా వచ్చేస్తాయి.
Okay
So I have seen that also.
So చూసారు కదా, మరి హెల్తీ లైఫ్ స్టైల్ ఎలా అలవాటు చేసుకోవాలో. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Stay tuned to plus T V, సకలం సమ్మేళనం.